పాత్రిక వేయరు మరియు మీరంటే స్థలం వీధులు ఉన్న స్నాన్ని చేస్తున్నాం మరి నేను నా పేరు యాదయ్య రిటైర్డ్ డిగ్రీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అవే కాదు అయితే మేము ఎందుకు కట్టుకున్నది ఎవరైతే కానీ వార్డ్ నెంబర్ ట్వంటీ ఫైవ్ రెండో వీధులు రెండు అందులో దాదాపు మేము రెండు వందల మంది వరకు ఉంటాం ప్రభుత్వం అందరూ రకరకాల ఉన్నాము అయితే నా కితనర్ సింగ్ హాస్పిటల్ బతుకాల మాకు ఫైవ్ పర్సెంట్ ల్యాండ్ కింద ఒక రెండు వందల గజాలు ఉన్నారు సార్ దానికోసం మేము గతంలో ఉన్న ఎమ్మెల్యే నప్పటి కాక ఆయన తీసుకొని చూపించినాము అక్కడ ఆ ఎమ్మెల్యే ఏమన్నా మాజీ ఎమ్మెల్యే ఏమన్నాడంటే ఇది పిల్లల పాత్ర కోసం వేస్తున్నాము దీన్ని తప్పకుండా మీ తాళిన వాళ్ళనే వాళ్ళు ఈ ప్లేస్లో ఎవరు రావడానికి వీలు లేదు అని ఆ ఎమ్మెల్యే గారు పూజ చేసిపోయినా చూపించుకోం సో అప్పుడు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు ఎరు వచ్చి అందరూ వచ్చి చూసింది సార్ చూసింది మరి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ చెప్తే వాళ్ళు కూడా వచ్చి పిల్లల పాత్ర చేస్తామని వచ్చిన్నారు తర్వాత ఈ వేరే కులస్తులు వచ్చి మాకు ఇబ్బంది పెడుతున్నారు సార్ మా ఖాళీలో మేము ఉన్నాము మా ఖాళీలో ఉన్న వాళ్ళు ఇవ్వలేదు సార్ వాళ్ళ కులస్తులు అనేటం ఇక్కడ ఎక్కడ కనిపించదు వల్ల ఇంక కూడా లేవు అయితే మా ఖాళీ వాసుల మీద ఇది కట్టుకుంటాం మేము సంఘం కడతాము భా ఉద్యంలో ఏం చెప్పినట్టు మీరు అంటే ఎట్లా అంటే దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడు మా కాలేవాళ్ళతో పోవడము వాళ్ళకి పెళ్లియడము నములకు బెల్దీయడం నాన్న బ్రిబర్స్ ఆడతాడు వాళ్ళ హింసలు పెడుతున్నారు ఇక రైట్ సైడ్ వచ్చేస్తే అక్కడ నాయుడు ఉంటుంది సార్ అటాచ్ పక్కనే నాయిల్ ఉంటాయి రోడ్డు ఇప్పించినట్టు అయితే అప్పుడు ఆడగిరి కాంపౌండ్ ఉండే సార్ అది ఆ కాంపౌండ్ ఉండగొట్టి ఆడగిరికి రోడ్డు కావాలి ప్రజలు సార్ రోడ్డు ఇప్పియండి మాకు పనిచేస్తే కాకపోతే మేము తిరిగి వస్తున్నాం ఆ రోడ్డు పోవటే ఆ రోడ్డు తీపిస్తున్నాం సార్ రోడ్డు తీపిస్తే మాకు ఆ రోడ్లు ఉంటే చేయించినావు అదే సార్ నాకు బదు నాకు చేస్తున్నావు చేయించినా మంచి పని చేసి అందరూ తిరుగుతున్నావు రోడ్డు పోయింది కదా సార్ ఒక రోడ్ ఇచ్చిండు ఆయన పద్ధతిలో లేదు దానికంటే రోడ్ ఇచ్చిండు సార్ అయితే మాకు ఏ వంద గజాలు ఉన్నాయి సార్ నాకు ప్లేస్లో ఆ వంద గజాల ప్లేస్లో నేను మా ఇంట్లో గోలు మొత్తం డ్రై అయిపోయింది సార్ ఒక గుట్టు వాటర్ రాక గ్రామ పంచాయతీ తీర్మానము మార్చురెడ్డి జ్యోతి మారుతిరెడ్డి సర్పంచ్ చూడండి సార్ పదకొండులో తీర్మానం ఇచ్చింది మీరు ఇది ఈ ప్లేస్ ఎవరి వాళ్ళ మీద కాబట్టి మీరు గోరేసుకొని స్టార్ట్ చేసుకోండి అని చెప్పింది సార్ తీర్మానం రెండు ఒక సార్ దాంట్లో యాభై అంతా మళ్ళీ వాళ్ళు వచ్చి ఇది కూడా కట్టుకుంటాం సార్ అని మా మీద కామిన మా ఇంటి మీదకి వస్తుంది అంటే ఎట్లా అంటే ఇక ఆ బోర్లో మేము వేసిన బోర్లో మేము ముప్పై ఏళ్ళు వస్తుంది బోర్లు నడిపించుకుంటున్నాం సార్ అది ఇది ఇంత కరెక్ట్ పెట్టి నడిపిస్తున్నాం ఇంటర్ నడిచినప్పుడు కొద్ది వాటర్ వస్తుంది ఇంట్లో నడిచినప్పుడు కొన్ని వాటర్ వస్తుంది దానికి ఇదంతా బోర్లో బాయ్ మా బోర్పాయలు కాలేసింది సార్ ఎల్ల వచ్చింది మా ఇంట్లో వచ్చి మా బోర్లు మొత్తం డ్యామేజ్ చేసి చేసే కరెంట్ మీద పగుల కొట్టుకోండి సార్ సంపగడితే కొట్టింది ఇట్లా నానా ఇబ్బంది పెట్టి మళ్ళీ మొన్న అనుకోకుండా అర్ధరాత్రి నుంచి పద్నాలుగు తారీఖు నాడు మా ఇంటి ఆ బోర్ బోర్ పక్కనే వేసింది సార్ ఇదేంటంటే మా ఇష్టం మా ఇష్టం మేమే కట్టుకుంటాం అది కట్టుకుంటాం ఇక్కడ ఇలా పండశాల కట్టుకుంటాం మేము సంఘం కట్టుకుంటాం అంతా మాది మరి కాలంలో లేకపోవాలని అడుగుతున్నాం సార్ మేము పెట్టుకోవాలి మా పిల్లలు పోతాము ఆర్కింగ్ అని చెప్పి గణపతి పెట్టుకుంటాము ఏమి లేకుండా మా కాలేజీలో ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళకి ఏందో ఏమో కానీ మా వాళ్ళ మా సంఘర్షణ పిల్లలు ఎవరు లేదు సార్ ఎక్కడి నుంచో వచ్చి మాకు ఇబ్బంది పెడుతున్నారు ఖాళీలో ఉన్నారంటే ఖాళీలో లేదు అది మేము ఎక్కువ ఈ సంఘం కట్టుకోవాలి మా ఖాళీ వాళ్ళు ఒక చొట్టవల మళ్ళీ ఉన్నాము ఎక్కువ కట్టుకోవాలని మీతో అది మనం చేయడం జరుగుతున్నది ఈ దుర్భాషలు ఆడుతూ మాకైతే ఇబ్బంది ఇప్పుడు రమ్మంటే మామూలు భయపడుతున్నారు ఈ ఎందుకు మేము మీరు అన్ని సంతకాలు పెట్టి పంపిస్తున్నారు మాకు మీరు ముందు తిరగండి సార్ మేము ఉంటాము చేయండి అని మాకు తెలుగు నేను తిరుగుతున్నాయి ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలు తిరిగినప్పుడు కూడా వాళ్ళు అదే లో ఇప్పుడు మళ్ళీ స్ట్రక్చర్ కడుతున్నారు అది కడుతున్నది ఇది కడుతున్నారు సార్ ఇబ్బంది అంటే మాకు బాగా అవుతున్నారు మా పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు కట్టుకుంటే మా వాళ్ళు కాలేజీలో పోతారు సార్ వాళ్ళు కట్టుకున్నారు వాళ్ళు మేము ఎందుకు పోతామని వాళ్ళు ఎంత ముందు అవుతున్నారు కాబట్టి మేమేమంటున్నాం అంటే వాళ్ళే మరి మనం వాళ్ళే కట్టుకొని మా ఇంట్లో కూడా అమ్ముకొని పోతాం సార్ మాకు భయపెట్టిస్తున్నారు కదా ఆ దోడ్ ఇన్స్ ఇప్పుడు ప్రజలు అందరూ ఉన్నారు పెద్ద పెద్ద వైద్యులు ఉన్నారు ఉన్నారు ఉన్నదో ఉన్నారు వాళ్ళు ఏమంటారు వాళ్ళే ఉంటారు మరి ఇల్లు మొత్తం కట్టుకుంటే ఆ రోడ్డు కూడా క్లోజ్ చేస్తాము ఆ రోడ్డుకు గేట్ చేసుకుని వాళ్ళు అటు ఇటు తీసుకుంటూ ఉండండి పనతోనే ఆర్గ్యుమెంట్ చేయదలుచుకోలేదు వాళ్ళు మా సోదరులే మేము అందరం కలిసి ఉండాలని ఉండాలనుకోతే మా కాలనీలో వస్తే మాకు ఇబ్బంది పెడుతున్నారు సార్ ఇక్కడికైనా కానీ ఒకళ్ళు ఒప్పుడు మా కాలనీలో ఉన్నారంటే ఎవరు లేదు మా కోరుకు చెడ కొట్టుకోవడం మళ్ళీ పొద్దున మన పట్టాలు నాడు బోరింగ్ వేయడం ఇది ఎంతవరకు సమంజసం అవుతుంది సార్ వాళ్ళు దౌర్జన్యంగా మన అనవసరంగా వేరే వాళ్ళు కూడా మాకు సబ్బు లేదు కానీ మా కాలనీలో ఉంటే మేము ఒప్పుకుంటాం మా కాలనీలో లేదు సార్ వాళ్ళు ఎవరు నేను తోటి మాకు ఇందు కట్టుకుంటాము ఇది కట్సాము ఇక్కడ కిచెన్ మెట్ తాము మేము మొత్తమా వార్డ్ కుడం మన గోరేసి ఉంట రైట్ ఈ విషయానికి మున్సిపల్ కమిషనర్ గారికి మన ఎమ్మెల్యే గా రాకేంద్ర రెడ్డి తో మా కార్యరేం చెప్లే గా మున్సిపల్ కమిషనర్ తో చెప్పి సొయాంగ వాళ్ళే ఎన్నెవరు తిబారా లు మినిట్ ఉండారట అది ఆపిచండి ఆ గారి పిల్లలకు పార్కింగ్ చేపిచడన్న అపడే ఉన్నారని చెప్పండి అంటే మా కమిషనర్ గారి తో కూడా ఇంతవరకు ఏమ ఇంతస్ తీసుకోలే సార్ రానేను కుమనో పోయి అడిగితే వస్తా మూన్యకై సరేలే పలే సబ్జెక్ట్ ఇంతవరకు కూడా ఎక్కువ తీసుకోలేదు సార్ కమిషనర్ గారు కూడా వాళ్ళని కానీ మాకు అర్థం కాలేదు కానీ మాకైతే ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్ ఇది ఏంటి నిర్మించి మా కాలనీ న్యాయం చేయాలి సార్ ఎన్ని వర్షాలు న్యాయం చేసి అది మా మా మాసేపు మాకే చెందాలి సార్ ఏ రోజు వస్తే మేము ఎట్లోకి పోతాం సార్ అది మేము మార్కుమెంట్లు చేస్తున్నాం ఓ లోపల అందరూ కూడా కానీ ముందుకు రావట్లేదు సార్ ఈ విషయాన్ని గమనించవలసిందిగా మీ అందరూ చోనికలి మా మేము కాలనీకి ప్రెసిడెంట్గా ఉండి మరి నాకు అన్ని సహకారాలు చేస్తున్నారు సార్ సహకారం అంటే రమ్మంటే రావట్లేదు రండి అంటే వస్తున్నారు పోతున్నారు మరి ఈ విధంగా వాళ్ళు కూడా భయపడుతున్నారు సార్ కాలనీ వాళ్ళు కాబట్టి వాళ్ళకు అందరికీ కూడా మా మార్క్స్ ఎట్ మార్క్స్ ఎక్కేటట్టు కావాలని బయట చేస్తున్నాం ఇట్లా ఏం లేదు వాళ్ళు ఇందాలో పోయి మేము రంగాన్ని నడతలేము వాళ్ళు ఇందలో పోయి మేము ఆకుపై చేస్తలేము ఎమ్మెల్యే చెప్పినా కానీ చేయకుంటే ఇక మాకు ఈ అధికారులు ఏం చేస్తున్నారో అర్థమయ్యలేదు సార్ మాకెట్టే కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి మరి మాకు అందరికీ న్యాయమైంది కలిగింది ఎమ్మెల్యే తీసుకుని మాకు న్యాయమై మా సెట్ మా మేము ఇలా స్ట్రక్చర్ కట్టుకుందాం అంటే నా ప్లేసు నా జాగాకు నా ఇల్లుకు కట్టుకునే జాగా ఉండదు సార్ ఆ ఫైవ్ పర్సెంట్ కానీ మా వంద గే దాన్ని అంటే దానికి ఇబ్బంది పెంచు ఈ విషయాన్ని మేము జివో ఫిఫ్టీ నైన్ మేము ఫ్రీగా ఆక్యుపై చేస్తాము జివో ఫిఫ్టీ నైలా ప్రభుత్వానికి డబ్బులు కట్టి కొనుక్కుంటున్నాం సార్ ఆడియో వచ్చి ఫోటో తీసుకపోయింది డబ్బులు కట్టిందని చెప్పింది జివో అనేది కొంచెం రద్దీంది సార్ ఇప్పుడు కొత్త జీవో తాబోతుంది మరి ఎట్లా పెడుతుంది సార్ జివో ఈ దీనివల్ల ఎంతో లక్షల మందికి బెనిఫిట్ అయింది సార్ జివో పెట్టిందని రెగ్యులర్ చేసుకోండి ఇటువంటి అటాచ్డ్ అవు సైట్ ఉంది కాబట్టి రెగ్యులర్ చేసుకోమని అప్పటి ప్రభుత్వం జీవో ఇచ్చింది దాన్ని అప్లై చేసినారు అన్నీ చేసి దానికి డబ్బులు పెట్టి మేము కొనుక్కుంటున్నాం సార్ అంతేగాని వాళ్ళు మాత్రం మాకు అన్యాయం చేయకుండా చూడాలి సార్ మాకు మాత్రం వాళ్ళు అన్యాయం చేస్తున్నారు మా ఇంట్లో వచ్చి బోర్ చేస్తుంది ఎంతవరకు ఆ బోర్ నడువంగా పక్కనే బోర్ చేసింది సార్ మరి ఎంత దారుణం అంటే ఆ కరెంటు వైర్ కనుక ఇప్పుడు డిసి వైర్ కట్ చేసేది మాకు ఇంట్లో టీవీ వస్తలేదు అన్ని ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి మేము మీతోని అందరితో మా రిక్వెస్ట్ మీరు అందరూ కూడా మాకు న్యాయం చేయండి అంటే మాకు అన్నయ్యంగా వాళ్ళతో ఇంట్లో పోతలేము వాళ్ళు ఇంట్లో పోతలేము వాళ్ళు మా ఇళ్ళ దగ్గర తెల్లారని వెళ్ళాలని నా నా న్యూస్ చేస్తున్నారు అది ఎంతవరకు సమంజసమో వాళ్ళకే వాళ్ళు వదిలేస్తున్నాం సార్ మేము అది పద్ధతి కావద్దు వాళ్ళు మాత్రం అది డ్రాప్ అయ్యి ఆ కాలనీలకు వాళ్ళు రావద్దు సార్ ఆ కాలనీలో మా సైడ్ మేమే కట్టుకుంటాం సార్ మేమే పార్కింగ్ పెట్టుకుంటాము ఇటు సైడ్ నేను ప్రభుత్వానికి డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాను సార్ ఏదైతే ఏదైతుందో ప్రభుత్వానికి డబ్బులు పెట్టుకుంటున్నారు నేను మనం నీలాగా ఫ్రీగా బోదేస్తే నాకు పై చేస్తలేం కదా సార్ ఎందుకు నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎంప్లాయిన్ కాబట్టి ఈ ప్లేస్లో నేను డబుల్ పెట్టు పేమెంట్కి చేస్తున్నా ఫిఫ్టీ నైన్ జియోలో ఇప్పుడు జీవో వస్తేనే పేమెంట్ చేసి ఇల్లు కట్టుకున్నాను ఆ ప్లేస్లో అయితే మూడు కంపౌండ్ క్లోజ్ చేసినా ఇటు ఒకటి చేయకటి రోడ్డుసెట్టినాం సార్ దానికోసం వచ్చి మాకు నానా ఇబ్బంది పెడుతున్నారు సార్ తెల్లని దాకా వచ్చి ఎప్పుడు వస్తారో తెలియదు అన్పార్మెంట్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నది మళ్ళీ హైండింగ్ చేయడానికి మీది కలుస్తుంది తెల్లని దాకొచ్చి ఎప్పుడొస్తారో తెలియదు అన్పార్మెంట్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నది మళ్ళీ హైండింగ్ చేయడానికి మీదికి కలుస్తున్నారు సార్ నా పైకి వాళ్ళందరూ భయ వారే తన మీద కుట్ట నీకు పోతారా అంటే వాళ్ళని బే బీసీ వాళ్ళు ఈ విధంగా మాకు చాలా చాలా దారుణమైన అన్యాయం ఎక్కడ లేదు సార్ ఎన్ని పరిస్థితిలో మా కాలనీలో కట్టుకుంటాం అంటే వాళ్ళు ముందున్నారు మేము కట్టుకుంటాం కాలనీలో వాళ్ళు ఎందుకు వస్తుందన్న నా నేను నేనేం చేస్తాను మీరు అందరూ రండి మాట్లాడదాము అని నేను లెటర్ల మీద లెటర్లు పెడుతున్నాను కలెక్టర్కు ప్రజాపాలనలో ఇచ్చినాము సోమవారం సోమవారం వచ్చినాం అయినప్పటికీ కూడా మున్సిపల్ కమిషనర్ అదే టీపీఓ కానీ ఎవరు ఆర్డర్ లేకుండా ఎట్లా కడుతుందో మాకు అర్థమైతే తెలియదు సార్ ఎవరి ఆర్డర్ లేదు మా కాలేజీలో సౌజన్యంగా మా ఫ్లాప్లు మా ఓపెన్ ప్లేస్ పైప్లీస్ పైప్ క్లాసులో పైప్ క్లషన్ ల్యాండ్లో పడుతున్నారు సార్ మరి దీంట్లో పర్మిషన్ ఇచ్చిందంటే ఏం లేదు మున్సిపల్ కమిషనర్ ఏమన్నా వచ్చి చెప్పిందంటే మరి ఉన్నదో లేదో తెలియదు సార్ వాళ్ళు వచ్చి కూడా ఎంక్వైరీ చేసి మరి మోదీ డ్రైన్ ఉంటే మొత్తం మోదీ పూసి వేసింది సార్ మర్చిపోయింది అందుకు మోర్పాయి తీసుకుపోయి పోర్ వేసింది ఇప్పుడు ఎట్లా సార్ మేము దాన్ని డెవలప్ చేసుకున్నాము దాదాపు ఖర్చు కంటే సార్ నేను అప్పటి నుంచి కట్టుకున్నామంటే ఆ బోర్డు బావిని చూపేస్తున్నారు కరెంట్ మీటర్ చేస్తున్నారు ఇట్లా ఇబ్బంది పెట్టాలేము ఎదురుకోవాలి సార్ నాకు ఇల్లు అమ్ముకొని పోరం అమ్ముకొని పోతాం అంటున్నారు ఇట్లా వాళ్ళే ఉంటుంది మా సంఘం అదే మా సార్ కానీ ఆ సంఘాలు కట్టుకుంటూ వాళ్ళే ఉంటుంది ఇక వాళ్ళు సంఘ సభ్యులు అంటూ మేము మీ సంఘం మా సంఘం అంటూ మాకు అక్కడ కూర్చున్నారు కానీ ఆ సంఘానికి నివారించి మా కాల్ నివాసులకు న్యాయం చేసి తప్పకుండా మాకు న్యాయం చేసి చెట్టు మాకే ఉంటా మేము పాటలు కట్టుకుంటాం పిల్లలు కట్టుకుంటాం సార్ ఇది మా యొక్క మన మనం చేస్తున్నాము ఇంకొని అందరూ